అరే ఓ ఆ ఇండిపెండెంట్, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం, కూల్ కూల్ కంట్రోల్. అరే ఓ ఇండిపెండెంట్ జర్నలిస్ట్, ఏ సునో, పిక్చర్ అభి బాకీ హై బోల్ రహా హై ఇద్దరు పెద్ద మనుషులు. కనుక ఉగ్రవాదుల మీద భారత్ ఎయిర్ స్ట్రైక్స్ చేస్తే అది పాకిస్తాన్ మీద యుద్ధం చేసినట్లు కాదు. కొన్ని కొన్ని అర్థం చేసుకొని తగలడాలా. జర్నలిజం అనే పేరుతో మేధావితనం చూపించాలనుకుంటే ఇక్కడ వినేవాడు ఎవడూ లేడు. ఫాలో అయ్యే గొర్రెలు కొన్ని ఉంటాయి మీలాంటి వాళ్ళని కూడా. కానీ నిజమేమిటి అంటే భారత్ ప్రస్తుతం పాకిస్తాన్తో యుద్ధం చేయట్లేదు. అసలు నిజానికి పరోక్షంగా ఈ రెండు దేశాల మధ్య యుద్ధం నడుస్తూనే ఉంది 1947 నుంచి కశ్మీర్ కేంద్రంగా. ఆ దేశం నుంచి వచ్చినటువంటి ఉగ్రవాదులు మన భారతదేశంలో ఎన్ని ఎన్ని అలజడులను క్రియేట్ చేశారు, ఎన్ని వేల మందిని పొట్టన పెట్టుకున్నారు, పౌరుల్ని అలాగే మన భద్రతా బలగాల్ని. అది యుద్ధం చేస్తున్నట్లే కదా. మనం కాసేపు మిన్నకుండా ఉంటే ఏదో ఒక రోజు వచ్చి బాంబు వేయటమో లేకపోతే ఉగ్రవాదులతో ఏదో ఒక అటాక్స్ చేయటమో వెళ్ళిపోవటం. అది ఆపాలి కదా పాకిస్తాన్. పాకిస్తాన్ ఆపట్లేదు కదా. ఎందుకు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నానంటే, ఒక వీడియో చూశానండి ఇండిపెండెంట్ జర్నలిస్ట్ది, అప్పటి నుంచి కూడా మైండ్ అంతా కూడా అదే తిరుగుతూ ఉంది. అసలు ఇలా ఎలా మాట్లాడతారు, వీళ్ళు తింటున్నది అన్నమేనా, వీళ్ళు ఉంటున్నది ఈ నేలపైన లేకపోతే ఈ చైనా నేలపైన, చైనా నేలపైన I mean. ఏం మనుషులయా వీళ్ళు, ఛే ఏం బతుకు ఇలాంటిది ఒక బతుక. ఉగ్రవాదుల మీద దాడి చేస్తే యుద్ధం వద్దు అని శుద్ధపూస కబుర్లు చెప్తారు. యుద్ధం ఎవడికి కావాలి? పాకిస్తాన్ వచ్చి కొట్టిపోతూ ఉంటే దాన్ని తిరిగోడు కొట్టొద్దు, దాన్ని యుద్ధంగా అభివర్ణించి ప్రజల్ని భయోత్పాతానికి గురి చేసేసి ధైర్యవంతుల్ని చేయాల్సింది పోయి ప్రజల్ని బాధ్యతాయుతంగా సంక్లిష్ట పరిస్థితులు ఎప్పుడైతే దేశంలో ఉంటాయో అప్పుడు బాధ్యతాయుతంగా ప్రజలు బలగాలతో ప్రభుత్వాలతో ఉండేలాగా నడపాలి. అభీ పిక్చర్ బాకీ high, ex army chief Manoj Naravane's big hint after operation Sindoor. Ex army chief Manoj Naravane గారు ఒక బిగ్ హింట్ ఇచ్చారు. ఏంటి అంటే అభీ పిక్చర్ బాకీ హై, ఇంకా అసలు కథ ముందుంది అనేలాగా. While India has successfully avenged the Pahalgam attack by carrying out air strikes last night on multiple terrorist camps in Pakistan and Pakistan occupied Kashmir, eliminating over 100 terrorists from Indian Army Chief Manoj Naravane hinted that the picture is not over yet. ఆయన తన సోషల్ మీడియా ఖాతా సాక్షిగా చెప్పినటువంటి విషయం ఏంటంటే అభీ పిక్చర్ బాకీ high. Netizens are seeing this as a hint for the more planned actions of India against terrorists and a possible move to recapture Pakistan occupied Kashmir. ఇదే సందర్భంగా ఏదైతే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉందో అది పూర్తి స్థాయిలో మన అధీనంలోకి తెచ్చుకున్నప్పుడే, ఇదే అదనుగా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోనే 5 ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయంటే అర్థం చేసుకోండి, అది పూర్తి స్థాయిలో మన కంట్రోల్లో లేకపోవడం వల్లనే కదా. కేవలం మనం మ్యాప్లో పెట్టుకున్నాం, ప్రాక్టికల్గా అది మన కంట్రోల్లో లేదు. కనుక ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ టైంలో భద్రతా బలగాలు ఏ విధంగా మూవ్ అయితే ఆ విధంగానే మనం కూడా వాటితో పాటు కదలాలి. ఎదవ సలహాలు ఇవ్వకూడదు, దవడపళ్ళు రాలిపోతాయి. కనుక ఇప్పుడు Ex Army Chief Manoj Naravane గారు చేసినటువంటి ఆ ట్వీట్ వన్ లైన్ ట్వీట్ అయినప్పటికీ కూడా సంచలనంగా మారింది. సంథింగ్ is fishy అనేలాగా ఆలోచింపజేస్తుంది.